మాజీ M L A Kethireddy Pedda Reddy hot comments చేశారు. దసరా తర్వాత ఖచ్చితంగా తాడిపత్రికి వెళ్లి తీరుతానన్నారు. తాను తాడిపత్రికి వెళ్లకుండా అడ్డంకులు సృష్టిస్తున్నారని తెలిపారు. ఎస్పీని కలిసి తాడిపత్రిలో పరిస్థితులపై ఫిర్యాదు చేశారు. తాడిపత్రి వెళ్లాలంటే అధికారులకు ఏమైనా టీడీపీ నాయకులతో చెప్పించాలా అని ప్రశ్నించారు. ఆ పరిస్థితి ఉంటే జేసీ ప్రభాకర్ రెడ్డినో ఆయన కుమారుడినో మీడియా ముందు అడుగుతానన్నారు పెద్దారెడ్డి.
నేనైతే ఒకటే చెప్పాను ఎస్పీ గారికి కూడా, ఈరోజు దసరా పోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో నేను తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో తిరుగుతా అని చెప్పడం కూడా జరిగింది. ఏది ఏమైనా కూడా ఎన్ని రోజులైతే నేను బయట ఉండల్లో అది కూడా అధికారులు చెప్పలేని పరిస్థితి. ఎంతసేపు ఉన్నా కూడా పరిశీలిస్తాము, చూస్తాము, ఆలోచన చేస్తామని చెప్పడం తప్ప ఏరే విధంగా ఏం లేదు. ఒకవేళ అధికారులకు కూడా మేము తెలుగుదేశం నాయకులతో చెప్పాల్సిన పరిస్థితి ఏమన్నా ఏర్పడుతుందేమో ఈ రాష్ట్రంలో నాకు అర్థం కావడం లేదు. ఒకవేళ ఆ పరిస్థితి ఉందని వాళ్ళు చెప్తే కూడా నేను మీడియా రూపకంగా జేసీ ప్రభాకర్ రెడ్డినో అతని కొడుకునో అడిగేదానికి కూడా నేను సిద్ధంగా ఉండా.